సోషల్ మీడియా తాళ్ళూరు ఎత్తిపోతల పథకం గురించి. చంద్రబాబు వల్లే తాళ్ళూరు ఎత్తిపోతల పథకం ఆగిపోయింది, జ్యోతుల నెహ్రూ వల్లే ఆగిపోయింది. అది వైసీపీ వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తారని చెప్తారు. ఆయన వైసీపీ వాడు కాదు పాపం, మళ్ళీ జారడానికి ప్రయత్నం చేస్తున్నాడు మా పక్కకి. అసలు ఒకటే నేను అడుగుతాను, తాళ్ళూరు ఎత్తుపోతల పథకానికి డిఫెక్ట్ ఏంటి? పెద్ద కబుర్లు చెప్పేవాడికి ఏమన్నా తెలుసా? ఆ డిఫెక్ట్ని రెక్టిఫై చేయాలంటే ఏం చేయాలి? ఎస్, నేను చెప్పాను, ఖచ్చితంగా రైతులందరినీ పిలిచి ఈ సంవత్సరానికి చెయ్యలేం, దీన్ని నమ్ముకుని మీరు ఎవరో పంట వేసుకోవద్దు, చేయలేం కాబట్టి వాస్తవం చెప్పాము. ఇవాళ రేపు ఖరీఫ్కి చేయబోతున్నాం కాబట్టి దీన్ని నమ్ముకుని పంట వేసుకోండి అని ఇప్పుడు మీ ద్వారా చెప్తున్నాను. అప్పుడే పది పదిహేను సార్లు చంద్రబాబు నాయుడు గారితో సమావేశం అయినటువంటి సందర్భం ఉంది ఈ తాళ్ళూరు లిఫ్ట్ మీద, మొల్లేరు మల్లవరం ఎత్తిపోతల పథకం మీద. దానికి ఫైనాన్షియల్ ఇది రావాలి. ఎవడో అమాయకుడు అడుగుతాడు, బడ్జెట్లో నిధులు కేటాయించలేదు. అసలు బడ్జెట్ ఏంటో నీకు అవగాహన ఉందా? బడ్జెట్ ఏ రకంగా కేటాయిస్తారు? ఇరిగేషన్కి ఎంత అని చెప్పేసి అని కేటాయిస్తారు. అందులో స్పెసిఫిక్గా ఫలానా వర్క్ అని కేటాయించుకోవచ్చు. అవసరం లేదనుకుంటే ఆ కేటాయించినటువంటి నిధుల నుంచి ఏది అవసరమో ప్రాధాన్యత క్రమంలో దానికి నిధులు తెచ్చుకోవచ్చు. ఇవాళ మనకి ఇచ్చేది వరల్డ్ బ్యాంక్ నిధులు వస్తున్నాయి, అలాగే నాబార్డ్ నిధులు వస్తాయి, ఏడిబి బ్యాంక్ నిధులు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి. ఈ అన్నిటికీ కేంద్ర ప్రభుత్వం సహకారం ఉంది. ఆ నిధుల్లో ఏదో ఒక నిధులను తెచ్చి ఇక్కడ పనిచేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. హ్యాండ్స్ అని చెప్పేసి ఒక కొత్త విధానాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టాడు. అంటే ఒక కాంట్రాక్టరు ఒక పనిని పూర్తి చేసి దానికి పూర్తి పెట్టుబడి అంతా కూడా కాంట్రాక్టర్ పెట్టుకుని ఇంట్రెస్ట్ తోటి ఒక పది సంవత్సరాల్లో ప్రభుత్వం వాయిదాలు ఇచ్చేటటువంటి పని. దానికి కూడా చాలా మంది కాంట్రాక్టర్లు వస్తున్నారు.
మెగా వాళ్ళతో డిస్కస్ చేసాం. అప్పుడే రోడ్డు మనం ఇవాళ ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం మధ్యాహ్నం నుంచి. అది కూడా సేమ్ ఇదే టైప్ రోడ్. అంటే ఫస్ట్ ప్రయారిటీ అన్నదాన్ని ఎక్కడ ఆ గ్రామానికి అందరికీ ఉపయోగపడుతుంది అన్నదాన్ని తీసుకుని చేసుకుంటా వెళ్తాం జరుగుతుంది. అయితే ఒకటి మాత్రం నేను చెప్తాను, మీరు ఆలోచించాలి. అభివృద్ధి ఉన్నప్పుడే సంక్షేమం వస్తుంది, మనం సంపదను సృష్టించుకోవడానికి అవకాశం వస్తుంది. వనరులు ఎప్పుడైతే సమకూర్చామో ఆ గ్రామానికి కావాల్సినటువంటి వనరులను వాటి అన్నిటిని ఉపయోగించుకుని ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా సంపదను సృష్టించుకోవడానికి అవకాశం ఉంది. అందుకని బటన్ నొక్కేస్తే రాదు. వాళ్ళు మేము ఇస్తున్నాం, సంక్షేమాన్ని మాత్రం ఎక్కడా వదలలేదు. నిన్న మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా సంక్షేమం అంతా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సంక్షేమం అంతా లెక్కేసుకుంటే ఇవాళ మేము ఇచ్చేటటువంటి ఓల్డేజ్ పెన్షన్స్ అంత కాదు. రేపు వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన దగ్గర నుంచి మొదలైన మేము ప్రభుత్వంలోకి వచ్చిన దగ్గర నుంచి ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయ్యే లోపల చూసుకుంటే ఆ ఐదు సంవత్సరాల్లో సంక్షేమాన్ని ఎంత ఇచ్చారో అంత ఒక్క పెన్షన్దారులకే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు అబద్ధాలతో కాలక్షేపం చేసేస్తున్నాడు. కానీ ఇలాంటి వాళ్ళు చేసే అల్లర్లకే, చుట్ట పురుగులు చేసే అల్లర్లకే పెట్టుబడిదారులు వెనకలాగుతున్నారు. ఏదో చిన్న ఫ్యాక్టరీ పెడితే దాంట్లో తప్పులుంటే సరిదిద్దించాలి, సరి చేయించుకోవాలి, మనకి ఇబ్బంది లేకుండా చేసుకోవాలి. అంతేవిధంగా దాన్ని పీకి పారేస్తాం అంటే రెండో పెట్టుబడిదారుడు ఎవడొస్తాడు? అసలే పరిశ్రమలు అన్నాయి మనకు అలవాటు లేనటువంటి పరిస్థితి. మన ప్రాంతాల్లో వ్యవసాయానికి అలవాటు ఉన్నాం మనం. ఇవాళ ఆలోచన చేస్తున్నాం, పరిశ్రమలు తెచ్చుకోవాలి, వ్యవసాయంతో పాటు పరిశ్రమలు కూడా నడవాలి. ఆ పరిశ్రమలు తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఎవడైనా శాంతియుతంగా ఉన్నటువంటి ప్రాంతంలో పరిశ్రమలు పెట్టడానికి ముందుకు వస్తారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పాలనలోకి ఇంతమంది పరిశ్రమ పారిశ్రామిక పెట్టుబడిదారులు అందరూ కూడా ముందుకు వస్తున్నారంటే ఎందుకు వస్తున్నారు? సమర్థవంతంగా పాలన ఇవ్వగలుగుతాడు, సమిష్టిగా మనకు సహకారాన్ని అందించగలుగుతాడు.
ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని సృష్టించగలుగుతాడు అనేటటువంటి ఒక నమ్మకం ఉంది కాబట్టి వస్తుంది. అదే పరిస్థితి ఇక్కడ మనం కూడా చేసుకుంటే కల్పించుకుంటే ఎవరు పడితే ఆడే పరిగెట్టుకుని వస్తారు. అది అది నేర్చుకోండి. ప్రజలకు సేవ చేయడం అంటే పది పరిశ్రమలు వస్తాయి, పది ఉద్యోగాలు వస్తాయి. అప్పుడు ఎవడి మీద ఆధారపడకుండా అది మనకే మనకే సహాయ సహకారం చేసేటటువంటి పరిస్థితి. Okay, well and good. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పది మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు అభివృద్ధి కార్యక్రమాల మీద చేసినటువంటి కార్యక్రమాలు చూసుకుంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి మండలాల్లో వేయడం జరిగింది. ఎయిటీ పర్సెంట్ పూర్తయింది. ఇంకో ట్వంటీ పర్సెంట్ సీసీ రోడ్లు పూర్తి అవ్వాల్సినటువంటి అవసరం, అవి కూడా ఈ వీక్లో పూర్తయిపోతాయి. అలాగే బీటీ రోడ్లు ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి ఈ మూడు మండలాలకు సంబంధించినటువంటి ఎస్జీ రోడ్డు అంటే ఎస్జీ రోడ్డు టు ప్రత్తిపాడు నుంచి సింహాద్రిపురం వెళ్ళేటటువంటి రోడ్డు ఒకటి. అలాగే ప్రధానంగా బాగా పాడైనటువంటి రోడ్లు చెప్తున్నాను. మన్యవారిపాలెం, రాజపూడి.